హాయ్ అండి, welcome back to Laxmisarikondatalks. నేను శిల్పారామం అయితే వచ్చేసాను. ఏ ఇది యాక్చువల్లీ హైటెక్ సిటీలో ఉంటుందన్నమాట. Shilparamam Hyderabad hitech city. So ఇది మార్నింగ్ రావచ్చు, కానీ మార్నింగ్ వస్తే ఇంత కలర్ఫుల్గా అనిపిద్ది. ఎందుకంటే నైట్ అయితే lots of lights, full colourful అంటే కలర్ఫుల్ ఉంటుంది. సో నేను కేవలం దానికోసం మాత్రమే, ఆ వ్యూ చూడడానికి కోసం మాత్రమే నేను ఈవినింగ్ వెళ్ళాలి ఈవినింగ్ వెళ్ళాలని నేను ఈవినింగ్ వచ్చేసాను. ఇది హైటెక్ సిటీలో ఉంటుంది. మేము నియర్ ఎల్బీ నగర్ సైడ్ ఉంటాం. సో ఫైనల్లీ శిల్పారామం అయితే వచ్చేసాను అనమాట. కౌంటర్ దగ్గర టికెట్స్ తీసుకుంటున్నాం. అడల్ట్స్కి అయితే సిక్స్టీ రూపీస్ అండ్ కిడ్స్కి ఏం లేదండి. సో నేను టూ టికెట్స్ తీసుకున్నాను. మా బాబు చిన్న బాబే కాబట్టి సాత్విక్ అయితే నో టికెట్ తీసుకోలేదు. సో టూ టికెట్స్ తీసుకున్నాను అనమాట. Sixty sixty one twenty rupees. ఇది క్యాష్ కౌంటర్ అంటే రెండు కౌంటర్స్ ఉంటాయన్నమాట. ఒకటి క్యాష్ కౌంటర్ అండ్ ఒకటి ఆన్లైన్ కౌంటర్ అనమాట. నేను సో ఫోన్పే త్రూ అక్కడ అటు సైడ్ వెళ్ళి ఫోన్పే త్రూ టికెట్స్ తీసుకున్నాను అనమాట. ఇంకొకరు క్యాష్ ఉంటే కనుక ఇటు సైడ్ కౌంటర్ ఉంటుంది అనమాట, వేరే కౌంటర్. సో అక్కడ తీసుకోవాలి. సో ఫైనల్లీ అయితే టికెట్స్ తీసుకొని అవి భద్రంగా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాను. చూడండి అసలు ఎంట్రన్స్ ఆ లైట్స్తో ఎంత బాగా ఉందో. నాకైతే ఫస్ట్ చూడగానే ఇట్లా అయిపోయింది. నేను శిల్పారామం చాలాసార్లు వచ్చాను. అంటే నేను ఇదివరకు కూకట్పల్లి సైడ్ ఉండేదాన్ని కాబట్టి సో చాలాసార్లు వచ్చాను. కానీ ఇది ఎల్బీ నగర్ సైడ్ ఉన్నప్పుడు ఇదే ఫస్ట్ టైం రావటం. ఎలా అయినా శిల్పారామం నేను షూట్ చేసి మీ అందరికీ చూపించాలనే ఇదితో ఖచ్చితంగా శిల్పారామంలో నేను shopping చేయాలి అని షూట్ చేయాలి, వీడియో మీ అందరి కోసం పెట్టాలని చెప్పి నేను వచ్చి వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. సో ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది అనమాట. టూ హార్సెస్ ఎంట్రన్స్ ఉంటుంది అనమాట. సో అటు సైడ్ లైట్, కానీ మనం అటు నుంచి వెళ్ళకూడదు అనమాట. లో స్టా అది ఎగ్జిట్ అనమాట. సో మనం ఇటు సైడ్ నుంచి ఎంటర్ అవ్వాలి. ఇంకో సెకండ్ కౌంటర్ అన్నా కదా, సో అక్కడ ఉంటుంది. ఇది ఎంట్రన్స్ అనమాట. టికెట్స్ అయితే ఇచ్చేసి మేము లోపలికి వెళ్ళిపోతున్నాం. నాకు శివాకి టూ టికెట్స్. సో ఎంటర్ అవ్వగానే అవ్వగానే వినాయకుడు ప్రత్యక్షమయ్యాడండి మాకు. మాకు స్టార్టింగ్లోనే వినాయక్ గణేష మంచి బ్లెస్సింగ్ ఇచ్చినట్టు అదిగోండి చూడండి చూపిస్తాను. గణేష్ ఉంటాడనమాట. అక్కడ మంచిగా దీపాలు పెట్టి అక్కడ పెద్ద ముగ్గేసి ఎంత అందంగా ఉన్నాడో ఆ గణేష్ చుట్టూ చెట్లు, ఆ లైటింగ్, మంచి ఇది మెలకల ముగ్గు అనమాట. చాలా పెద్ద ముగ్గేసే పెట్టారు. అసలు వ్యూ అయితే అద్దరిపోయింది. నేను వచ్చినప్పుడు శిల్పారామం అంటే నేను కొన్ని ఇయర్స్ అయిపోయింది అనమాట శిల్పారామం రాక.
సో అప్పటికి ఇప్పటికి చాలా అంటే చాలా చేంజ్ వచ్చింది, చేంజ్ చేశారండి శిల్పారామంని. అప్పుడు ఇలా లేదు, అసలు చాలా చాలా ఉంది. ఇంకా ఇప్పటికీ కూడా రెనోవేషన్ జరుగుతుందన్నమాట. దానివల్ల కొన్ని స్టాల్స్ అనేది మనకి తీసేశారు రెనోవేషన్ వల్ల. కొన్ని స్టాల్స్ ఉన్నాయన్నమాట, కొన్ని స్టాల్స్ అనేది తీసేశారు. సో అసలు కంప్లీట్ చేంజ్ చేశారండి శిల్పారామం. ఇదివరకు బిఫోర్ శిల్పారామం, ఆఫ్టర్ శిల్పారామం అన్నట్టుంది, అద్దరిపోయిందనమాట. సో ఇటు నుంచి నేను ఎంటర్ అవుతున్నా, అక్కడ మెహందీ పెడుతున్నారు. అందరు మెహందీ మెహందీ పెట్టుకోండి అమ్మా అని అడుగుతున్నారు. అక్కడ మెహందీ స్టాల్స్ అనమాట. సో అందరు అక్కడ ఆడవాళ్ళు కూర్చొని మెహందీ మంచిగా, చిన్నపిల్లలు ఎవరు లేకపోయి ఉంటే నాకైతే చాలా పెట్టుకోవాలనిపించింది. కానీ నాకు రిబ్బు ఉన్నాడు, వాడిని ఎత్తుకోవాలి, సో మెహందీ ఖరాబ్ అవుతుందని నేను పెట్టుకోలేదు. సో ఎంట్రన్స్ అయితే అక్కడి నుంచి అనమాట. అది కూడా ఎంత బాగా కలర్ఫుల్గా లైట్స్తో డెకరేట్ చేసి పెట్టారు అండి. సో ఫస్ట్ స్టాల్లోకి అయితే ఎంటర్ అయిపోయా నేను. ముందు ఇయర్ రింగ్స్ అవి చైన్స్ అనేది చూస్తున్నా. ఒక ఇయర్ రింగ్ సెట్ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చింది. అది అరౌండ్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. వామ్మో అనుకున్నాను. అంటే ఇక్కడ శిల్పారామంలో కాస్ట్ చాలా చెప్తారు, మనం బార్గెనింగ్ చేసి కొనుక్కోవాలన్నమాట. సో నాకు ఇయర్ రింగ్స్ అనేవి చాలా ఉన్నాయి, సో అవే పెట్టుకోలేకపోతున్నాను. కానీ చాలా నచ్చింది తీసుకోవాలని, కానీ సో బార్గెనింగ్ చేసి కూడా నేను కొనను అని అనుకొని తీసుకోలేను. ఇక్కడైతే షాల్వాస్ షాల్వాస్ అయితే ఎంత బెస్ట్ కలెక్షన్ ఉన్నాయంటే అంత బెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. షాల్వాస్ కూడా నేను ఒకటైతే అడిగితే నాకు నచ్చి బాగుంది అని ఒకటి అడిగితే ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పారండి. అమ్మో అంత ఉంటుందా షాల్వా ట్వెల్వ్ హండ్రెడ్ అని అనుకున్నా. నెక్స్ట్ ఇంకోటి జ్యువెలరీ దగ్గరికి వచ్చాను. ఇక్కడ నాకు శిల్పారామము మా సాత్విక్ని ఫీల్డ్ ట్రిప్ తీసుకొని వస్తే వాడు నాకు ఒక చైన్ అనేది గిఫ్ట్గా తీసుకొని వచ్చాడు శిల్పారామం నుంచి. సో అది అక్కడే ఉందని నాకు సాత్విక్ చెప్పాడు. సో అక్కడే shopping చేశాను. నా చేతిలో ఉన్న పర్ల్స్ చాలా నచ్చింది. అది దగ్గర దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారండి ఆ త్రీ లైన్స్ పర్ల్స్. అమ్మో అనుకున్నా, ఫిఫ్టీన్ హండ్రెడ్ అసలు అంత ఉండదండి. దానికి బదులు నేను చార్మినార్ వచ్చి కొనుక్కోవచ్చులే అనుకున్నాను. కానీ చాలా క్వాలిటీ బాగుంటాయి, కాకపోతే అంత కాస్ట్ ఉండదు. సో మనం బార్గెనింగ్ చేయాలి, బాగా చేసి అడగాలన్నమాట. ఇవి ఏంటంటే మ్యాట్స్, ఇవి మనం దేవుడి పూజ గదిలో అలా వాడుకోవచ్చు అనమాట. సో ఆపోజిట్ స్టాల్స్లో కూడా షాల్వాస్, శారీస్ అవి ఉన్నాయన్నమాట. ఇదేమో చెప్పల్స్. ఇంకొక స్టాల్కి వచ్చాను, అక్కడైతే ఫైవ్ హండ్రెడ్కి three saris, five hundred two saris అని ఉన్నాయి. క్లాత్ పట్టుకొని చూశాను, ఓకే బాగానే ఉన్నాయి, బట్ కలెక్షన్ బాగానే ఉందండి. ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ ఎక్కడి నుంచి వస్తాయి అసలు మనకి? సో పట్టుకొని చూస్తే ఓకే ఓకే లాగా ఉంది. కొన్ని శారీస్ అది నాకు అది నచ్చింది, అది టూ ఫైవ్ దాకా చెప్పారు. నెక్స్ట్ ఇంకా నేను చికెన్ కర్రీ డ్రెస్సెస్ స్టాల్లోకి వచ్చేసాను. ఆ చికెన్ కర్రీ డ్రెస్సెస్ అయితే మిర్రర్స్ది with dupatta, chunni and ప్యాంట్, పలాజో ప్యాంట్ మూడు ఇచ్చారు. కాకపోతే అవి రియల్ మిర్రర్స్ అనమాట. నాకు రి అది వేసుకుంటే రిబ్బుగాడుతో I mean ఆ మిర్రర్స్ ఊడిపోతే రిబ్బుగాడు నోట్లో ఏమైనా పోతే అన్న భయంతో నేను అది తీసుకోలేదు. అండ్ శారీస్ అనమాట. ఆ ఆంటీ అయితే తీసుకుంటుందా తీసుకోదా అన్నట్టు చూస్తుంది నన్ను. ఆ దుప్పట్టా నాకైతే చాలా చాలా నచ్చింది. అది ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పింది ఆ ఆంటీ. నాకైతే బార్గెనింగ్ చేస్తే ఓకే వస్తే సెవెన్ హండ్రెడ్కైనా ఇచ్చేస్తుందేమో అని అనిపించింది. చాలా నచ్చింది. కాకపోతే ఇంకా దానికోసం నేను ఒక డ్రెస్ పేరప్ చేసుకొని సెట్ చేసుకోవాలి, లేదు అంటే ఇంకొకటి ఏదైనా క్లాత్ తీసుకొని కుట్టించుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇంకో స్టాల్లోకి అయితే ఎంటర్ అయిపోయా అండి. ఇది చిన్నపిల్లల kids dresses and chikankari, cotton kurta sets, అలా లాంగ్ లెంత్ డ్రెస్సెస్ అనమాట. సో ఇదైతే చికెన్ కర్రీ, ఇది కూడా చాలా బాగా నచ్చింది నాకు. వైట్ చాలా నచ్చింది, వైట్ అండ్ పింక్ కలరు. కాకపోతే ఇంకా నేనేమి అడగలేదు కూడా ఎంత కాస్ట్ అని. వాళ్ళు చెప్పడము ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా చెప్తుంటారు అన్నమాట. ఇవైతే ఒక ప్యూర్ కాటన్ అనమాట. కాటన్ టాప్స్ అండ్ ఆ జీన్స్ మీదకి వేసే టాప్స్ అలా ఉంటాయి అన్నమాట. ఇక్కడ వర్క్స్తో చేసినవి ఉన్నాయన్నమాట. మళ్ళా అగైన్ నేను ఆ ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్, ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ దగ్గరకు వచ్చాను. అక్కడ ఒక శారీ నచ్చింది, ఒకసారి ట్రై చేద్దాము చూద్దాము, క్లాత్ ఎలా ఉందో బెస్ట్ అనిపిస్తే తీసుకుందాము అన్న ఇదిలో మళ్ళీ వచ్చానన్నమాట. ఆ పింక్ శారీ అన్న కదండి, అదైతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు. అండ్ చూడండి ఆ గోల్డ్ది ఎంత బాగుందో డ్రెస్సే. ఆ డ్రెస్ కూడా ఆమె అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పిందండి. సో నెక్స్ట్ అయితే ఈ డెకోర్ స్టాల్లోకి అయితే వచ్చానండి. ఎంత అందంగా ఉన్నాయి చూడండి డెకోర్ పీసెస్. నాకైతే మనసు అబ్బా అని ఇట్లా లాగింది. ఈచ్ అండ్ ఎవ్రీ స్టాల్కి ఒక నెంబర్ అయితే ఉంటుందండి. ఈ ఇవి ఏంటంటే క్రిస్మస్ ట్రీ మనం డెకరేట్ చేస్తాం కదండి. So stars, lights, balls and moons అని పెడతాం కదా, సో అవి అనమాట. బెల్స్ అదిగో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో అసలు పిచ్చెక్కింది. నాకైతే ఇమ్మీడియట్గా తీసుకోవాలి అనిపించింది. ఖచ్చితంగా నేను తీసుకొని క్రిస్మస్కి క్రిస్మస్ ట్రీ సెట్ చేసి డెకరే డెకరేట్ చేసి మీకు అందరికీ నేను వీడియో అనేది పెడతాను, ఖచ్చితంగా చూడండి. అండ్ ఇంకో స్టాల్ దగ్గరికి వచ్చా. నాకు ఆ చేతికి సాత్విక్ సెలెక్ట్ చేస్తున్నాడు అనమాట బ్యాంగిల్. నాకైతే చాలా చాలా నచ్చింది. మమ్మీ తీసుకో మమ్మీ బ్యాంగిల్ తీసుకో బ్యాంగిల్ తీసుకో అని అంటున్నాడు సాత్విక్. ఒక బ్యాంగిల్ సెట్ చేశాడు. సో జ్యువెలరీస్ కూడా కలెక్షన్ యూనిక్గా ఉంటాయి అన్నమాట. కాస్ట్ ఎక్కువ చెప్పినా కానీ యూనిక్గా. సాత్విక్ అయితే ఆ బ్యాంగిల్ నచ్చిందంటండి. సో ఆ బ్యాంగిల్ తీసుకో మమ్మీ అని అంటున్నాడు. సరే అని అనుకుంటే ఆ త్రీ ఫిఫ్టీ చెప్పారు. ఇదైతే నెక్లెస్ నాకు నచ్చింది. సరే అని చూస్తూ దగ్గర దగ్గర నాకు అతను ఎయిట్ హండ్రెడ్ దాకా చెప్పారు ఆ పే నెక్లెస్. సో నెక్స్ట్ స్టాల్లోకి వచ్చా. ఇవి ఇవి శారీస్ కాదు కాదు ఇవి బెడ్షీట్స్ అండి. బెడ్షీట్స్ ఇవి టూ థౌజండ్ చెప్పేశారు. వా అంటే అంత మంచి క్వాలిటీ ఉన్నాయన్నమాట. మనం బార్గెన్ ఆడితే ఓకే థౌజండ్కి వచ్చేస్తుంది అనమాట. థౌజండ్ అయితే వర్త్ అనిపించింది నాకు ఆ bedsheets. Next flower vase sets ఇవి వీటన్నిటి దగ్గరికి వచ్చాను. ఫ్లవర్ వాస్ అయితే చాలా చాలా బాగున్నాయి. మనము ఇంటిని రీమోడల్ చేసుకోవాలంటే ఉన్న ఇంటిని మళ్ళీ కొత్త కొత్త ఐటమ్స్తో డెకరేట్ చేసుకోవాలంటే Shilparamam is the best place to decor items అండి. So yeah lots of lots of decor items అనేది ఉంటాయి. చాలా చాలా బాగుంది. కాటన్ డ్రెస్ చూడండి, అది ఎంత బాగుందో. నేను పట్టుకున్నది బ్లూ కలర్ది, అది ఏమంటారు కూర అంటారు కదా, సో ఆ డ్రెస్ అనమాట, కూర క్లాత్ అనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడికి వచ్చాను. ఇది బొమ్మలు ఆర్ట్ పెయింటింగ్ అంటారు కదా, అసలు చూడండి నిజంగా ఎంత బాగుందో. నెక్స్ట్ ఈ శిల్పారామంలో ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది. అయ్యప్ప ఇప్పుడు కా మా అయ్యప్ప మాలలు వేసుకుంటుంటారు కదా, అయ్యప్పకి సంబంధించిన డ్యాన్స్ వేస్తున్నారు. ఎంత అందంగా ఎంత బాగుందో చూడండి అసలు ఆ డ్యాన్స్. సో ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాం మేము. చాలా బాగుంది డ్యాన్స్. డ్యాన్స్ ప్రోగ్రామ్ చాలా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇందులో కండక్ట్ చేస్తారు శిల్పారామంలో. మీరు చాలాసార్లు మన టీవీలో చెప్తే శిల్పారామంలో పలానా ప్రోగ్రామ్ ఉంది కన్నా రండి అని అంటూ ఉంటారు కదా మన టీవీలలో. సో అదనమాట, చాలా బాగా చేస్తారు. నెక్స్ట్ ఇంకో స్టాల్కి వచ్చా. అసలు బొమ్మల కొలువు అంటారు చూడండి, ఎంత బాగున్నాయి చెక్కల బొమ్మలు అనమాట, చెక్క బొమ్మలు. ఒక్కటి చూడండి, అసలు నాకైతే ఆ షాప్ షాప్ మొత్తం తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టేసుకొని డెకరేట్ చేసుకోవాలనిపించింది. అంత అందంగా ఉన్నాయి, ఒక్కొక్క బొమ్మకే ఒక్కొక్క ప్రాణం పోసినట్టు అనిపించింది అనమాట. ఎంత బాగున్నాయి చూడండి ఒక్కొక్క బొమ్మ. అసలు ఫుల్ అంటే ఫుల్ నాకు ఫిదా అయిపోయాను దీనికి. నెక్స్ట్ అయితే ఇంకా కొంచెం రెస్ట్ తీసుకుందామని, సాత్విక్ కూడా కొంచెం ఆకలి అవుతుంది అంటే సరే అని ఫుడ్ కౌంటర్ దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ పాప్కార్న్స్ ఉన్నాయి. పాప్కార్న్స్లో కూడా వెరైటీ వెరైటీ పాప్కార్న్స్ అనమాట. Strawberry popcorn, chocolate popcorn and లా వెరైటీస్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. వాడు మాత్రం ఆ పీచు మిఠాయి తీసుకున్నాడు, నాకు అది కావాలని. సో వాడు తింటుంటే నాకెందుకో చూ చూశాను వాడు అన్న వాడి వైపు, ఏంటి మమ్మీ నీకు కావాలా అని చెప్పి కొంచెం పెట్టాడు నోట్లో. సో బాగుంది. చిన్నప్పుడు తినేవాళ్ళం అవన్నీ పిచ్చి మిఠాయిలు, మన ఇంటి ముందు గల్లీలలో బండి వేసుకొని వచ్చే. సో ఆ మెమరీస్ భలే ఉంటాయండి. ఇప్పుడు రావట్లేదు కానీ చిన్నప్పుడు బాగా వచ్చాయి. సో అక్కడ ఒక పార్క్ లాగా, పార్క్ అంటే గార్డెన్ ఏరియా అంటారు కదా. సో మనం కాసేపు రిలాక్స్ అవుదాం, అంతా స్టాల్స్ తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. సో కొంతసేపు కూర్చుందాం అని చెప్పి రిబ్బన్ కూడా ఆ గార్డెన్ ఏరియాలో కూర్చోబెట్టి మేమిద్దరం అక్కడ కూర్చున్నాం. వాడు తింటుంటే ఒకసారి పెట్టేసరికి మళ్ళీ తినాలనిపించింది. సో మళ్ళీ కొంచెం వాడి దగ్గర తీసుకొని తిన్నానమాట.
ఇవి నెక్స్ట్ ఇవేంటి అంటే మనకి డోర్కి దర్వాజాకి పెట్టుకుంటారు కదండి వుడ్తో. చూడండి ఎంత బాగున్నాయో దేవుడి విగ్రహాలు అనమాట. అస్సలు అమ్మా అనిపించింది, ఎంత బాగున్నాయి. చాలా చాలా కాస్ట్ ఉంటుంది, నేనైతే అడగలేదు కానీ చాలా రేటు ఉంటాయండి ఇవి. చెక్కలతో చేసినవి కదా, చాలా చాలా బాగున్నాయి. ఇంకా లోపలికి వస్తే ఇక్కడ ఎంత బాగుందో చూడండి. ఇది ఇలా కుండలతో డెకరేట్ చేసి ఎంత కలర్ఫుల్గా ఉందంటే అంత కలర్ఫుల్గా ఉంది. అక్కడ నేను ఒక టూ త్రీ ఫొటోస్ అయితే దిగాను. ఇదేమో దాని దగ్గర చిన్న గార్డెన్ ఏరియా లాగా డే పెట్టారనమాట. అది కూడా చాలా బాగుంది చూడండి ఎంత బాగుంది. ఇవి కూడా స్టాల్సేనండి. సో ఇక్కడైతే ఇప్పుడు పెట్టలేదు, ఎందుకు రెనోవేట్ చేస్తున్నారు కాబట్టి. సో అక్కడ కొన్ని స్టాల్స్ తీసేశారు, మేబీ పెడతారేమో. ఇదిగోండి ఇది ఆపోజిట్ ఎంత అందంగా ఉందో చూడండి అదంతా. ఫొటోస్కి అయితే కనుక అద్దరిపోయే ఫొటోస్ వస్తాయి.
చూస్తున్నా, ఒక్క నిమిషం.
ఇవేమో హౌసెస్ అనమాట, హౌసెస్ లాగా ఉన్నాయి.
I
కాకపోతే ఇల్లులు ఏం కాదండి, లోపల ఏదో వాళ్ళ ఆఫీసు ఏయో ఉంటాయి అనమాట.
వీడియో తీస్తుంది,
సో కొంతసేపు రిలాక్స్ అవుదాం అలా అని చెప్పి నేను కూర్చున్నాను అనమాట. నేను సాత్విక్ అలా కూర్చున్నాం.
వీడియో తీస్తుంది.
చాలా అంటే చాలా బాగుంది చూస్తే. అసలు ఇలాంటి ఇళ్ళల్లో ఉంటే ఎంత బాగుండు అనిపించింది నాకైతే. అదృష్టం ఉండాలి అలాంటి వాటిలలో మనం బతకాలి అంటే కూడా. సో ఇంకా ముందుకెళ్తే అక్కడ ఫా లాస్ట్లో వాటర్ ఫాల్స్ ఒకటి పెట్టారు. ఇదివరకు లేవండి ఆ వాటర్ ఫాల్స్. అంటే ఇదివరకు అంటే నేను బి కొన్ని ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను కదా, సో అప్పుడైతే ఏమీ లేవు. ఒక్కొక్క గోడ మీద చూసారా పెయింటింగ్ ఎంత బాగుందో అది చూడండి. ఒక్కొక్క గోడ మీద పిల్లర్ మీద ఎంత బాగా డిజైన్ చేసి పెట్టారు పెయింటింగ్. సో చాలా అంటే చాలా ఉంది. అక్కడ టాయిలెట్స్ ఉన్నాయి, జెంట్స్ టాయిలెట్స్ అలా. మనకి టాయిలెట్స్కి అయితే ప్రాబ్లం ఉండదు. శిల్పారామంలో జెంట్స్కి లేడీస్కి ఇద్దరికి వాష్రూమ్స్ అయితే ఉంటాయండి. సో ముందుకు వెళ్తే ఆ కొండ పైకి పైకి వెళ్తే మనకి వాటర్ ఫాల్స్ ఉంటాయన్నమాట. మీకు కనపడుతుంది అనుకుంటా. సో అటే నేను తీసుకుపోతున్నా. ఈలోపు రిబ్బుగాడు వాడిని ఎత్తుకోవద్దంట, నడిపియాలంట. సో అందుకని శివ దించేసి చేతులు పట్టుకుంటే వాడు నడుస్తున్నాడు. చే కాళ్ళకి చెప్పులు కూడా లేవు. అంటే మేము రిబ్బుకి చెప్పులు కొన్నాం కానీ వాడికి చెప్పులు వేస్తే నడవటం రావట్లేదు. సో అందుకని తీసేసాం. ఓకేలే వాడు ఓన్గా వాడు నడిచినప్పుడు వాడే వేసుకుంటాడు అన్నట్టు వదిలేసాము. ఎలాగో మేము ఎత్తుకుంటాం కదా. చూడండి ఎంత బాగా నడుస్తున్నాడు. వాడికి ఇంట్రెస్ట్ అనమాట బాగా నడవాలి అని. నాకేమో భయం, ఇక్కడ ఏమన్నా చెత్త పడుతుంది, ఏమన్నా కాళ్ళకు గుచ్చుకుంటే ఏమో రాళ్ళు అవి అని భయం అనమాట. అక్కడ ఒక కొండ చూడండి ఎంత పెద్దగా ఎంత బాగుందో ఆ కొండ. నాకు భలే అంటే భలే నచ్చింది. అసలు నిజంగా ఇలాంటి కొండలు అప్పట్లో అలాంటి కుండలతో ఏం యూజ్ చేసేవారు నాకైతే అస్సలు ఐడియా లేదు. వాటర్ పోసుకుంటారా లేకపోతే మజ్జిగ వేసి చిలుకుతారా ఏం చేస్తారా? ఆ కుండను కూడా చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో, అది ఆర్ట్ అంటే. సో ఇదిగోండి వాటర్ ఫాల్స్ మన కొండల పైన కనబడుతుంది. అది కూడా మనకి ఇంకా అవ్వలేదు, వర్క్ అవ్వలేదు, వర్క్ చేస్తూ ఉన్నారు, రెనోవేట్ చేస్తూ ఉన్నారు. సో కంప్లీట్గా అవ్వలేదన్నమాట. సో ఇటు సైడ్ ఒక గార్డెన్ లాగా, అటు సైడ్ ఒక గార్డెన్ లాగా చెట్లతో ఉన్నదన్నమాట. సో చాలా చాలా బాగున్నాయి ఇదైతే. అది కూడా రాళ్లతో మనకి చెక్కి ఉన్నాయండి బొమ్మలు. నేను క్లియర్గా షూట్ చేయలేదు దాన్ని, దగ్గరికి వెళ్ళి చూస్తే అసలు ఏంటి ఆ బొమ్మలు. ఇది చూడండి ఎంత బాగుందో, అవ్వా బేబీ, అది బటర్ఫ్లైస్ వచ్చి పడుకున్నట్టు. ఇంకా పైకి వెళ్తున్నాం ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి. సో ఎలా ఉంటుందో చూద్దాం. అక్కడ కుక్కలు అవి కూడా ఉన్నాయండి. అంటే అవి మనల్ని అయితే ఏం చేయలేదు, ఏదైనా ఫుడ్ ఇస్తే తినేటట్టు ఉన్నాయి కానీ సో ఎవరినైతే ఏం అనట్లేదు. సో పైకి అయితే ఎక్కుతున్నాం అనమాట. రిబ్బుగాడు నన్ను పిలుస్తూ, నేను ముందుకు వెళ్తుంటే వాడు పిలుస్తూ ఉన్నాడు, మమ్మీ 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 అండు ఆ అని పిలుస్తాడు, ఇంకా మాటలు రావు కదా. సో నేను వెనక్కి తిరిగి చూస్తూ ఉన్నాను అనమాట. ఇది ఎంట్రన్స్లో వాటర్ ఫాల్ అనమాట. ఇక్కడ ఈ విగ్రహం దానిపైన దానిపైన వాటర్ పడుతూ ఉన్నాయి అన్నమాట. సో చూడడానికి చాలా మంది, అది జల్లు అనమాట, కొంచెం వాటర్ జల్లు అనేది ఫేస్ మీద పడుతూ ఉన్నాయన్నమాట. వాడు అలానే చూస్తున్నాడు. ఫస్ట్ టైం అనమాట రిబ్బుగాడిని ఇట్లా శిల్పారామంలోకి తీసుకురావడం. వాడికి ఆ లైట్స్ అదంతా వ్యూ చాలా నచ్చింది, వాడైతే ఫుల్గా ఎంజాయ్ చేశాడు. ఇంకైతే పైకి ఎక్కుతున్నాము. సో అక్కడైతే కనుక ఫొటోస్కి చాలా బాగుందండి. ఆ వాటర్ కొండలపైన వాటర్ పడుతూ ఉంటాయి కదా, సో అక్కడైతే కూర్చొని ఫొటోస్ దిగితే కనుక చాలా చాలా బాగా వస్తాయి అన్నమాట. టూ సైడ్స్ ఉన్నాయన్నమాట మనకి కొండలు పెట్టేసి ఆ డిజైన్ చేసి ఆ వాటి మించి వాటర్ పడేలాగా డిజైన్ చేశారు. యా సూపర్ బాగుంటే సూపర్గా ఉన్నాయి. ఆ వెనక అవి ఉన్నాయి కదండి స్టాచ్యూస్ లాగా, ఇంకా అవి ఇంకా కంప్లీట్ అవ్వలేదు, వర్క్ కంప్లీట్ అవ్వలేదు. సో ఇంకా చాలా జరుగుతుంది వర్క్, మేబీ చాలా టైం పట్టచ్చేమో ఆ వర్క్ అంతా కంప్లీట్ అవ్వడానికి. సో అదిగోండి చూపిస్తుంది, ఇంకా అవ్వలేదు. ఇంకా ఏమన్నా కలర్స్ వేస్తారేమో, పెయింట్ చేస్తారేమో మరి చూడాలి ఎలా ఉంటుందో. సో నేనైతే అక్కడికి పోయి కూర్చున్నాను. అక్కడ ఒక కూర్చోడానికి అరుగులాగా ఉంటుంది. సో అక్కడ కూర్చున్నాను. అక్కడ మంచి ఫొటోస్ పడుతుంది. చూడండి ఎంత అందంగా కనబడుతుందో కదా ఆ వాటర్. ఇది కేవలం నైట్ అయితేనే దాన్ని మంచిగా ఎంజాయ్ చేయగలం ఆ వ్యూని. మార్నింగ్ ఏంటంటే ఇన్ని లైట్స్ ఉండవు కాబట్టి సో అంత ఎంజాయ్ చేయలేమేమో అనిపిస్తుంది నాకు. సో అక్కడ కూర్చొని కొన్ని ఫొటోస్ అయితే దిగాను. సాత్విక్ నేను కూడా దిగాను అనమాట. రిబ్బుగాడు ఒకటే పిలుస్తున్నాడు పైకి వస్తాను పైకి వస్తాను అని. కాకపోతే నా నాకు భయం వేసింది వాడు వస్తాడో అంటే I mean ఆ వాటర్ దగ్గరికి వెళ్ళి గోల్ చేస్తాడేమోనని.
ఇదిగోండి, ఇది దానికి ముందు కొంచెం గార్డెన్ ఏరియా అనమాట. అది చూడండి, ఈ వీటిని శిల్పాలు అంటారు కదా, చెక్కే రాళ్ళతో చెక్కినాయి అనమాట. ఇవన్నీ బొమ్మలు ఎంత బాగున్నాయి చూడండి, డిఫరెంట్ డిఫరెంట్. వీటన్నిటికి కూడా ఒక మీనింగ్ ఉంటుంది. సో నాకైతే తెలియదు దాని మీనింగ్, కానీ నేను వీడియో షూట్ చేశాను. కానీ ఏదో ఒక మీనింగ్తోనే దాన్ని చెక్కుతారనమాట. సో చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇంకా ఒక శివ అంటుండు, ఇంకా చాలా స్టాల్స్ ఉన్నాయి, అవి కూడా చూడాలి, లేకపోతే క్లోజ్ అయితే రా అని అడుగుతున్నాడు. సో అందుకని మేము ఆ కొండపై నుంచి, I mean water falls దగ్గర నుంచి ముందుకెళ్ళాం. ఇక్కడ వెళ్తే ఇక్కడ అంతా వుడెన్తో చేసిన ఆర్ట్ ఉన్నాయండి. షో పీసెస్, క్లాక్స్ ఏంటి, సోఫాస్ ఏంటి, అస్సలు ఇంకా చెప్పనవసరం లేదు. డెకోర్ ఐటమ్స్ ఏంటి ఎంత బాగున్నాయో చూడండి మీరు. నాకైతే చాలా అంటే చాలా నచ్చినాయి. నేను దీంట్లో దేవుడు మందిరంలోకి ఒక స్టూలు అంటారు, పీట అంటారు, సో అదైతే తీసుకుని, ఇదైతే అద్దం మిర్రర్ అండ్ కోంబ్ అనమాట, అందులో ఫేస్ చూసుకొని తలదూకోవడానికి. సో ఇది స్టూల్ ఒకటి నేను తీసుకున్నాను అనమాట దేవుడి మందిరం. నేను మీకు చూపిస్తాను చూడండి. ఫ్లవర్ వాజ్ పాట్స్ కానీ ఎంత బాగున్నాయి. ఇవి అయితే డోర్ మ్యాట్స్ అనమాట. ఫ్లవర్ వాజ్ పాట్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ సాత్విక్ ఇందులో ఒకటి నచ్చిందని చెప్పి నాకు గన్ ఇప్పి మమ్మీ గన్ ఇప్పి అంటే ఒకటి గన్ ఇప్పించాను, ఆ డెకోర్ ఐటమ్స్. సో ఆ గన్ కూడా నేను నీకు వీడియో ఎండ్లో నేను చూపిస్తానండి. నేను ఏమేమి shopping చేశాను శిల్పారామంలో మీకు నేను చూపిస్తాను. సో అవైతే తీసుకున్నాను. ఇది చూడండి, ఇవన్నీ డోర్ మ్యాట్స్. ఇవి కూడా చాలా కాస్ట్ ఉంటాయి అన్నమాట. సో అవైతే నేను డోర్ మ్యాట్స్ అయితే నేను అడగలేదండి, ఎందుకంటే నాకు మా ఇంట్లో పెద్ద అవసరం ఉండదు ఆ డో అంతంత పెద్ద డోర్ మ్యాట్లని నేను అడగలేదు. సో ఇదైతే చూడండి, అదేంటి నేస్తారు కదా మనకి క్లాత్లు, ఆ నేసేది అనమాట, అదొక ఐటెం. ఇవి చాలా కాస్ట్ ఉంటాయండి నిజంగా. నేను ఆన్లైన్లో కూడా చూశాను, అవి దగ్గర దగ్గర థౌజండ్స్లోనే ఉంటుంది, ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అలా ఉంటుంది. చాలా ప్రి ఎక్స్పెన్సివ్ అనమాట ఇవైతే. సో చాలా కాస్ట్ ఉంటాయి వీటి. నేను అయితే ఒకటి తీసుకొని ఇంట్లో పెట్టుకోవాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కాకపోతే నాకు కుదరట్లేదు. చాలా కాస్ట్ అయితే ఉంటాయండి హండ్రెడ్ పర్సెంట్. అవి దగ్గర దగ్గర ఫోర్ థౌజండ్ అలా కూడా ఉంటాయి. ఫ్లిప్కార్ట్లో ఉన్నాయి, మీషోలో ఉన్నాయి, అమెజాన్లో ఉన్నాయి. సో అవైతే ఇది మండోలా డిజైన్స్, ఇది అయితే లక్షలల్లో కూడా ఉంటుంది అనమాట. ఒక్క ఫ్రేమ్ వచ్చి ఒక లక్ష రూపాయల పైన కూడా ఉంటుంది. అంత డిజైన్ మండోలా డిజైన్స్ అంటారు కదా. సో ఇవి చాలా అంటే చాలా చాలా కాస్ట్. ఒక చిన్న ఫ్రేమే మాకు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ చెప్పాడు. అది చాలా కాస్ట్లీ ఉంటాయండి, వేలల్లో ఉంటాయి, లక్షలల్లో కూడా ఉంటాయి.
సో ఇవైతే హ్యాండ్ పెయింటింగ్ అనమాట. ఇంకా ముందుకెళ్తే ఇవి అంత వుడెన్ అనమాట. ఈ ఈ ప్లేస్లు మొత్తం అసలు ఎంత బాగుంటాయి. ఇందులో అయితే నువ్వు తీసుకొని ఇంట్లో మంచి ఫ్లవర్ వాజెస్ కానీ స్టూల్స్ కానీ పెట్టుకుంటే ఎంత బాగుంటాయి డెకరేట్, ఉయ్యాళ్ళు చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. మిర్రర్స్. సో అవి తీసుకొని వచ్చి పెట్టుకోవడం కాదని దాన్ని అలాగా మెయింటైన్ చేస్తేనే దాని లుక్ అలా ఉంటుంది అనమాట. సో సాత్విక్ అయితే నేను గొన్ కొనిచ్చాను నేను అక్కడ, నేను మీకు వీడియో ఎండ్లో అయితే చూపిస్తాను. ఇక్కడ ఇవి మనం వెజిటేబుల్స్ కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడానికి ప్లేట్స్, అవి సైకిల్స్, ఇంకా చాలా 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 అంటే చాలా ఉన్నాయండి. మనకి ఉప్పు పసుపు కారం వేసుకోవడానికి ఒక బాక్స్, అది నాకు చాలా నచ్చింది. అదైతే ఎప్పుడైనా సరే కొనాలి, నేను ఇంకా కొనలేదు దాన్ని అయితే మాత్రం ఖచ్చితంగా కొంటా. ఇవి చూడండి ఫ్రేమ్స్, ఇవి ఎంత బాగున్నాయి చూడండి ఫ్రేమ్స్. సో ఇది ఇది ఒక పెయింటింగ్ అనమాట. దాని మీనింగ్ నాకైతే ఏం అర్థం కాలేదు కానీ సో బాగుంది, చాలా మంచిగా అనిపించింది నాకు. సో ఆయన అడుగుతుండే ఇంకా స్టాల్స్ ఏంటి ఏం లేవు అని మా హస్బెండ్ అడిగితే, లేదు అక్కడ రెనోవేట్ జరుగుతుంది కదా సో అందుకని. అక్కడ లైట్స్ చూసారు ఎంత బాగున్నాయో ఆ లైట్స్, అంటే బెడ్ లైట్స్కి బెడ్రూమ్లలో నాకైతే కష్టం లేండి అవి, ఎందుకంటే మా రిబ్బు ఉంటాడు ఎలాగో లాగి కింద పడేస్తాడు. ఇవైతే శారీస్ అనమాట, శారీస్ అండ్ దుప్పటాసు. సో ఎలాగో అలాంటి శారీస్ అయితే నేను కట్టను. సో నేను పెద్దగా ఈ స్టాల్ దగ్గర వెయిట్ చేసి చూసింది అయితే ఏం లేదండి. సో నాకేం పెద్దగా అలాంటి కట్టను కాబట్టి నేను సో సరే చూడలేదు. ఇంకా నెక్స్ట్ అయితే అటు సైడ్ ఇంకో ఫుడ్ స్టాల్ ఉంది అండ్ టూ త్రీ స్టాల్స్ ఉన్నాయన్నమాట. ఇదైతే ఫుడ్ మనకి పాన్ పానీపూరి, చాటు, బో భేల్పూరి, బోండాస్, పూరి, వడ వడ ఉండదులేండి, దోశ, పూరి, పునుగులు అలాంటివి ఉన్నాయి. దాని పక్కన ఇంకొక స్టాల్ ఉందన్నమాట. ఆ స్టాల్కి వచ్చాను. ఈ శారీ అయితే నాకు చాలా నచ్చిందండి. కాకపోతే ఈ క్లాత్లో నాకు శారీ ఉంది, అంటే green and blue combination, two colour కాంబినేషన్లో ఉంది ఇదే క్లాత్ ఇదే శారీ. సో అందుకని నేను తీసుకోలేదు. కాకపోతే దీని కాస్ట్ ఆమె eighteen hundred or two thousand దాకా చెప్పింది. అంటే మనకి వస్తుంది లెవెన్ హండ్రెడ్లో అలా వచ్చేస్తుంది అనమాట. సో ఏం తీసుకోలేదు, జస్ట్ నచ్చిందని ఒకసారి లుక్ వేసాను అనమాట. ఇవైతే బ్యాంగిల్స్ అనమాట. బ్యాంగిల్స్ ఇక్కడ నాకు సాత్విక్ మమ్మీ బ్యాంగిల్స్ ఏమైనా తీసుకో మమ్మీ అని అంటూ ఉన్నాడు. సో అది చూశాను బ్యాంగిల్స్ ఎట్లా ఉన్నాయి, నాకైతే అంతకేం నచ్చలేదు. సో ఏం తీసుకోలేదన్నమాట. సో దీంతో అయితే మాకు ఇంకా shopping అయిపోయింది. సో శిల్పారామంతో నేను shopping ఏం చేశానో అవన్నీ నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో అదైతే ఎగ్జిట్ అనమాట, thank you అని రాసింది కదా, దాటి అటు నుంచి మనం ఎగ్జిట్ అయిపోవాలన్నమాట బయటికి.
సో బయటికి అయితే వచ్చేసాను, బాయ్ బాయ్ అని చెప్తున్నాను చూడండి. సో బయటకు వచ్చిన తర్వాత అక్కడ లెమన్ సోడా ఉంది. నాకు తిరిగి తిరిగి ఆ శిల్పారామంలో ఏంటంటే ఒక సాంబ్రాణి పొగ అయితే వేశారండి. ఎందుకు వేసారో నాకైతే తెలీదు. సో ఆ స్మెల్కి ఎందుకు తట్టుకోలేకపోయాను. సో కడుపులో కొంచెం తిప్పిన ఫీలింగ్ ఉంటే కనుక లెమన్ సోడా తాగుదామని చెప్పి తాగాను అనమాట. సో అదండి శిల్పారామం అయితే అలా అయిపోయింది. సో ఫైనల్లీ ఇంటికి అయితే వచ్చేసామండి. నేను శిల్పారామంలో ఈ సోఫా సెట్ అనేది తీసుకున్నాను. ఇది అరౌండ్ మాకు ఫిఫ్టీన్ థౌజండ్ దాకా పడినట్టుంది. సో అది ఒక sofa, two chairs and one table వచ్చింది. ఇది మనం నేను డైరెక్ట్ తీసుకురాలేదు, మేము ఆర్డర్ ఇచ్చేస్తే వాళ్ళు నెక్స్ట్ డేకి మా ఇంటికి డెలివరీ చేశారనమాట. అవి వచ్చి అవి తీసుకొని వచ్చి వాళ్ళే దగ్గరుండి ఫిట్ చేసి సెట్ చేసి వెళ్ళిపోయారు. సో షిప్పింగ్ ఛార్జెస్ కూడా మరి మేము ఇచ్చామనుకుంటా. యా యా షిప్పింగ్ ఛార్జెస్ కూడా మేమే ఇచ్చాము. త్రీ హండ్రెడ్ ఏమో ఇచ్చినట్టున్నాం ఆటో అతనికి. సో నెక్స్ట్ ఇది చికెన్ కర్రీ టాప్ అయితే ఒకటి తీసుకున్నా అండి. సో ఇదిగోండి వేసుకున్నాను, ఎలా ఉందో చెప్పండి. సో ఇది వేసుకుని ఇది నాకు దగ్గర దగ్గర ఎయిట్ హండ్రెడ్ ఏమో పడింది chicken curry top. And Satvik కూర్చున్నాడు చూడండి ఒక స్టూలు, అది తీసుకున్నాను. ఇది మాకు ఫైవ్ హండ్రెడ్ పడిందండి. సో దీంతో పాటు నేను ఈ గన్ తీసుకున్నా. సాత్విక్కి బాగా గన్ నచ్చింది, నాకు గన్ కావాలి కావాలన్న. ఇది షో పీస్ మాత్రమే అండి, అదేం యూస్ చేసేదేం కాదు. కాకపోతే ఇంకా వాడు నాకు కావాలి అని ఇష్టంగా అడిగేసరికి సో వాడి కోసం తీసుకున్నాను నేను. ఈ గన్ మాకు త్రీ ఫిఫ్టీ రూపీస్ పెట్టి నేను తీసుకున్నాను అండి. చెప్పడం అయితే బాగానే చెప్పారు, నేను బార్గెనింగ్ చేసి త్రీ ఫిఫ్టీ తీసుకున్నాను. వాళ్ళు చెప్పింది ఎయిట్ హండ్రెడ్ ఎంతో చెప్పారనుకుంటా. సో ఫైనల్ అయితే నేను త్రీ ఫిఫ్టీ తీసుకున్నాను, ఎందుకంటే మేము సోఫాస్ కొన్నాం కదా, సో ఆ సెట్ దా అది కొనటం వల్ల ఇది మాకు తక్కువ ఇచ్చారు. మేబీ అంత తక్కువ ఇయ్యరేమో అని నేను అనుకున్నా. అదొక్క సింగిల్ పీస్ తీసుకుంటే ఇది ఒకటి, ఇది ఒక హండ్రెడ్ రూపీస్ పడిందండి. సో ఇదనమాట. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.